idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో మల్లాపూర్లో రసాబసాగా మారినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రోటోకాల్ పాటించకుండా స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని అవమానించారంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో పోలీసులు తమ లాఠీకి పని చెప్పాల్సి వచ్చింది. ఇరు కార్యకర్తలపై కూడా లాఠీ చార్జీ చేయవలసిన పరిస్థితి. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమమా లేకటువంటి ఇది పార్టీ సభనా అంటూ కాంగ్రెస్ పార్టీపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు M L A Sabitha Indra Reddy. Revanth Reddy down down అంటూ కూడా నినాదాలు చేయడంతో గులాబీ శ్రేణులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో అక్కడి నుంచి కార్యకర్తలను చెదరగొట్టే ప్రయత్నంలో లాఠీ చార్జీ చేయడంతో ఉన్న పరిస్థితిని గమనించినటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సభా ప్రాంగణం నుంచి వెనుతిరగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అంటూ కూడా కామెంట్స్ గుర్పించడంతో తమ పార్టీ కార్యక్రమానికి మర్యాదపూర్వకంగా వచ్చి పేదల పట్ల నిలవాల్సినటువంటి బీఆర్ఎస్ నాయకులు శ్రేణులు ఇటువంటి రాజకీయాలు చేస్తే సహించేది లేదంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరికలు జారీ చేశారు. గులాబీ శ్రేణులు చేస్తున్నటువంటి ఆందోళనను చూసి నివ్వెరపోయిన ఆయన ఇక్కడ నుంచి తక్షణమే మీరు వెనుదిరగాలి, లేకపోతే గనక మీకు బుద్ధి చెప్తాము అంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడంతో ఒక్కసారిగా సభ ప్రాంగణం అంతా ఉద్రిక్త వాతావరణం మారిపోయింది. కాంగ్రెస్ శ్రేణులు కూడా తనదైన శైలిలో గులాబీ శ్రేణుల నిరసనకు ధీటుగా సమాధానం చెప్పడంతో లాఠీ చార్జీకి దారితీసింది. రేషన్ కార్డుల పంపిణీ ప్రాంగణం కాస్త యుద్ధ వాతావరణంగా మారిన పరిస్థితి. విలేకరులపై కూడా లాఠీ చార్జీలకు దారితీసిన పరిస్థితి. విలేకరులు శ్రేణులు ఒకరిపై ఒకరు దురుసుగా ప్రవర్తించుకోవడంతో అక్కడ సభా ప్రాంగణం అంతా గందరగోళంగా మారిపోయింది. ఈ సంఘటనలో పలువురు విలేకరులపై కూడా లాఠీ చార్జీ చేయక తప్పలేదు. దీంతో విలేకరులు కూడా తమ నిరసనను వ్యక్తం చేస్తూ పోలీసుల తీరుపై మండిపడుతున్న పరిస్థితి. మల్లాపూర్లో రసాబసాగా మారినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం వివాదంపై idtv ఎక్స్క్లూజివ్ రిపోర్ట్. గత ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు సంకెళ్లు వేశారు అంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. మల్లాపూర్ వైఏఎస్ వైఏఆర్ కన్వెన్షన్లో నిర్వహించినటువంటి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల పట్ల వారికి రేషన్ కార్డులు అందజేసే విషయంలో తనదైన కృషి చేసి పేదలకు అండగా దండగా ఉంటూ సన్నబియ్యం బువ్వ పెట్టిన మనిషి కేఎల్ఆర్. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతలను ప్రభుత్వ కార్యక్రమాలకు రానివ్వకుండా హౌస్ అరెస్టులు చేసినటువంటి సంఘటనలు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గుర్తు చేసుకోవాలంటూ కూడా ఎద్దేవా చేశారు. రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు అంటూ కూడా ఎద్దేవా చేశారు. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో పన్నెండు వేల నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని మల్లాపూర్ వైఏఆర్ కన్వెన్షన్ హాల్లో ప్రారంభించినటువంటి శ్రీధర్ బాబు పలు ప్రాంతాల నుండి వచ్చినటువంటి లబ్ధిదారులకు మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రేషన్ కార్డులు పంపిణీ అందజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అనుచరులు రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో గందరగోళం సృష్టించడంతో పరిస్థితులు ఒక్కసారిగా అదుపు తప్పాయి. ప్రతీకగా కేఎల్ఆర్ జిందాబాద్, సబితా గోబ్యాక్ అంటూ చేసిన కాంగ్రెస్ శ్రేణుల నినాదాలతో సభా ప్రాంగణం ఒక్కసారిగా ఉధృతంగా మారింది. దీంతో పోలీసులు తమ లాఠీలకు పని చెప్పడంతో అక్కడి నుంచి బీఆర్ఎస్ శ్రేణులు వెనుదిరిగిన పరిస్థితి. ఎన్ని అడ్డంకులు ప్రతిపక్షాలు సృష్టించినా పేదలకు ఇచ్చిన హామీలు, రేషన్ కార్డులు పంపిణీలు ఖచ్చితంగా కొనసాగుతాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని పథకాలు అమలు చేసి తీరుతామంటూ కూడా శ్రీధర్ బాబు స్పష్టం చేసి ఒక హెచ్చరిక జారీ చేశారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా పాలనలో వచ్చిన రెండేళ్లలోనే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. గత బీఆర్ఎస్ పాలనలో పదేళ్లు ఎదురు చూసిన రానిటువంటి రేషన్ కార్డులు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వచ్చిన ఏడాదిన్నర లోపే ఇవ్వగలిగామంటూ కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకుంటే పేద ప్రజలు బీఆర్ఎస్ నాయకులపై తిరగబడే పరిస్థితి మునుముందు కూడా ఉంటుందంటూ కూడా హెచ్చరిక జారీ చేశారు. కార్యక్రమంలో రేషన్ కార్డు లబ్ధిదారులతో పాటు ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అలాగే జిల్లా ఉన్నతాధికారులు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయదలుచుకుంటే బయటికి పోయి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే తెలియజేయండి. కానీ ప్రభుత్వ పరంగా ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయాలని మీరు అనుకుంటే, ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేదవారికి అందిస్తా ఉన్న రేషన్ కార్డు అందియొద్దని మీరు అనుకుంటే, ఏ ప్రభుత్వ రేషన్ కార్డులు పేదవాళ్ళకు అందిస్తా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత వారికి రేషన్ కార్డులు అందిస్తా ఉంటా అంటే మీరు అడ్డుకోవద్దు. నేను గౌరవ పెద్దలు సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాను. గౌరవ శాసనసభ్యురాలు వారు కూడా మాజీ మంత్రివర్యులు, ఏదైనా ఉంటే తప్పకుండా మనము దీన్ని పరిష్కారం చేసే కార్యక్రమాలు పోదాం. ఈరోజు నేను అధికార యంత్రాంగానికి సంబంధించి కూడా ఈరోజు ప్రభుత్వ ప్రోగ్రాంలో ఎవరు డిస్టర్బ్ చేసినా అది కరెక్ట్ గా పోదు. ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, అటు మా మిత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నా, ఈరోజు మీ అందరూ కూడా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయకండి. దానివల్ల పేదవారికి ఇబ్బంది జరుగుతుంది. రేషన్ కార్డు బిల్లుల ఇష్యూ జరుగుతూ ఉంది. మీ గురించి కాదు, రేషన్ కార్డు దారులకు రేషన్ రేషన్ కార్డు ఇచ్చేది ఉంది. దయచేసి అందరూ కూడా సహకరించాలి. లే రేషన్ కార్డుకు సంబంధించిన అంశం వచ్చింది కనుక దయచేసి.